నర్సరీ రంగం ఈ పేరు చెప్పగానే తూర్పుగోదావరి జిల్లాలోని సుప్రసిద్ధ పల్ల వెంకన్న నర్సరీ మాత్రమే గుర్తొస్తుంది. అయితే నర్సరీ రంగంలో అరుదైన మొక్కలను తమదైన శైలిలో ప్రజలకు అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు. అంతేకాకుండా వారికి మేలు చేసిన వారికి కృతజ్ఞత అనేది తెలియజేయడంలో వారికి వారే సాటి. ఇక వివరాల్లోకి వెళితే కీర్తిశేషులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మంత్రిగా ఉన్న సమయంలో కడియం ప్రాంతానికి నర్సరీలకు సంబంధించిన వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు పెద్దపీట వేసి నర్సరీ రంగానికి ఒక రూపకల్పన చేశారు. ఈ రోజు ఇంత అద్భుతంగా ఇన్ని నర్సరీలు, ఇన్ని వేల లక్షల మంది వాటి మీద ఆధారపడి బ్రతుకుతున్నారంటే కేవలం అది జక్కంపూడి రామ్మోహన్ రావు గారి చలవే అని ప్రతి ఒక్కరూ కూడా ముక్త కంఠంతో చెబుతూ ఉంటారు. అయితే శ్రీ పల్లా వెంకన్న నర్సరీ వీరు మాత్రం శ్రీ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి వర్ధంతి సందర్భంగా తమదైన శైలిలో నివాళులర్పించి దేనికైనా వారికి వారే సాటి అని నిరూపించుకున్నారు.
జనయోధుడు జక్కంపూడి రామ్మోహన్ రావు వర్ధంతి సందర్భంగా మా నర్సరీలో వారి మీద మాకున్న అభిమానానికి ఇవాళ మా తోటలో పూలతో ఇలాగ ఏర్పాటు చేసాం. గతంలో ఆయన ఎమ్మెల్యేగా చేసినప్పుడు ఈ ఏరియా మీద చాలా పట్టు ఉండేది. అన్ని ఏరియాలని కూడా ప్రతి ఒక్కళ్ళు ఊర్లోని ప్రతి కార్యకర్తని కూడా పేరెట్టి పిలిచే ఆయనకి బాగా అలవాటు ప్రతి వ్యక్తిని మాట్లాడడం. అలాంటి వ్యక్తి మినిస్టర్గా ఎదిగిన తర్వాత ఈ ఏరియాకి ఆయన ఉన్న ఈ చాలా అంతకుముందు 3-4 సార్లు ఎమ్మెల్యేగా చేశాడు కదా కనుక ఆ టైంలో కొన్ని చేద్దామన్న పనులు అప్పుడు వేరే గవర్నమెంట్ ఉండడం వల్ల ఆయన చేయలేకపోయారు. కానీ ఆయన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ కడియం నర్సరీస్కి అలాగే ఈ కడియం నియోజకవర్గానికి ఈ ప్రజలకి మనకి ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కనుక మనం ఏదో ఒకటి చేస్తే చిరస్థాయిగా ఉండిపోద్దన్నట్టుగా ఆయన చేసి ఈ ఏరియాలో రకరకాల అంటే ఇక్కడ ఒక ఇంతకుముందు గతంలో ఏంటంటే అన్నీ కూడా పుంతలో చిన్న చిన్న రోడ్లు ఉండేవి, అసలు రహదారులే ఉండేవి కాదు. ఈ నర్సరీస్కి వెళ్ళాలంటే 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లో రాత్రులు లోడింగ్ చేయాలంటే చాలా ఇబ్బంది పడేవారు.
అప్పుడు అలాంటి టైంలో ఆయన ఇంతకుముందు ఈ 10-15 ఏళ్ల సంవత్సరాల నుంచి కూడా ఈ ఏరియాతో అనుబంధం ఉండడం వల్ల ఆయనకి ఇక్కడ నర్సరీ రైతులు అలాగే ఇక్కడ నాయకులు అందరూ పరిచయం వల్ల ఆయన ఈ నర్సరీలన్నిటికీ కూడా ఒక మోడల్గా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో, సంకల్పంతో అస్సలు 4-5 కిలోమీటర్లలో ఒక కావుడి మీద పెట్టుకుని మొక్కలు మోసి అవన్నీ తేవాలంటే లేబర్ కానీ లారీలు కానీ వెళ్ళే పరిస్థితి కాదు. ఒక్కో లారీ 2 రోజులు 3 రోజులు ఆ రోజు లోడింగ్లకి ఇబ్బంది పడేవారు. అలాంటివన్నీ కూడా ఆయన ఇంతకుముందు నేషనల్ షో కూడా చూశారు ఆ టైంలో. ఇలాంటి అన్నిటికీ మనం ఏదో చేస్తే బాగుంటుందని చెప్పి ఆయన కరెక్ట్గా ముఖ్య మన మినిస్టర్ అయిన తర్వాత ఈ కడియంలో ఉన్న ఏరియా కనెక్టివిటీ రోడ్స్ అన్నీ కూడా మంచి డబల్ రోడ్స్ చేస్తారు. కొంత అనేది కానీ, కాలువగొట్లు అనేది కానీ, చిన్న చిన్న బాటలు కానీ, అలాగే కాలిబాటు వంతెన నడితే పెద్ద పెద్ద రహదారులు, కాలువ అవతలకి వెళ్ళడానికి పెద్ద పెద్ద బ్రిడ్జీలు అన్నీ శాంక్షన్ చేయించి ఒక మహోన్నత వ్యక్తిగా చిరస్థాయిగా ఆయన 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు మినిస్టర్గా అయినా సరే చేసిన, కానీ ఒక 50 సంవత్సరాలు 100 సంవత్సరాలు గుర్తుండిపోయేటట్టు ఎవరో చేయలేనటువంటి పనులు చేశారు. కనుక ఇవాళ జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని కడియం ప్రజలు అలాగే కడియం నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ కూడా మర్చిపోరు. పనులు చేసిన వాళ్ళని ఎప్పుడూ కూడా మర్చిపోరు అనే దానికి జక్కంపూడి రామ్మోహన్ రావు గారే ఉదాహరణ. చాలామంది నాయకులు వస్తుంటారు వెళ్తుంటారు, కానీ కొంతమంది అందరిలోనూ గౌరవించబడతారు. అలాంటి గొప్ప వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు.